ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చెప్పినా, ఎంత వాక్యం ధ్యానించినా, లేక ఎంత స్తుతించినా, ఎంత కీర్తనించినా, ఎంత ప్రభుని కొనియాడినా కానీ తక్కువ, చాలా తక్కువే, చాలా తక్కువ. యేసే రుణాన్ని మనం ఏనాడు తీర్చుకోలేము. అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న క్రీస్తు ప్రభువు వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో కొద్దిసేపు చెప్తాను వాక్యము, మీరు శ్రద్ధగా వినటానికి ఇష్టపడండి. కొద్దిసేపు చెప్తాను. అపోస్తుల కార్యముల పుస్తకము ఆ పదకొండో అధ్యాయము పంతొమ్మిది నుంచి నేను చదువుతాను, మీరు ఏకీభవించండి. అపోస్తుల కార్యముల పుస్తకము పదకొండో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి నేను చదువుతున్నాను. స్టెఫెను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికిని వాక్యము బోధింపక ఫెనేకే, కుప్ర, అంతియోకియా ప్రదేశముల వరకు సంచరించిరి. కృపీలు కొందరును కురేనీయులను కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియోకియకు వచ్చి గ్రీకు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి. ప్రభు హస్తం వారికి తోడే ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చిన సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకు వరకు అంతియోకియా వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకున్న సత్పురుషుడు. బహుజనులు ప్రభు ప్రభు పక్షమున చేరి. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతను కనుగొని అంతియోకు అంతియోకియాకు తోడుకుని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకియాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చదవబడ్డ ఈ లేఖన భాగంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడే మనతో మాట్లాడును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజుల్లో ఆదికాల సంఘం బాగా ఉంది. ఆ అయితే ఈ ఆదికాల సంఘం మీదకి శ్రమలు వచ్చినాయి. మన జీవితాల్లో కూడా అప్పుడప్పుడు ఎప్పుడు యేసు ప్రభు నమ్ముకుంటే మేలే వస్తుందని గ్యారంటీ చెప్పలేము. చెప్తారమ్మా? ఎవరు చెప్తారు యేసు ప్రభు నమ్ముకుంటే అచ్చం మేలు జరుగుతుందని చెప్తారా? లేదు, శ్రమలు కూడా వస్తాయి. యేసు నమ్ముకుంటే తిడతారు, చర్చి కింద తిడతారు, ఆ చేసేవాళ్ళు భలే ప్రార్థన అంటారు. నేను ఒక్కదాన్ని చేసేది అందరు చేయట్లేదు అంటారు. సూటిపోటి మాటలతో మాట్లాడతారు. మందిరానికి వెళ్తూ ఉంటే యేసయ్య నమ్మినందుకు ఎంతో కించపరిచి మాట్లాడతారు, దుర్ దుర్భాషలాడతారు. ఇంకా యేసయ్య నమ్మినందుకు కొడుతున్నారు, యేసయ్య నమ్మినందుకు చంపుతున్నారు, యేసయ్య నమ్మినందుకు ఊర్లో నుంచి వెలివేస్తున్నారు, యేసయ్య నమ్మినందుకు చిత్రహింస పెట్టి ప్రజల్ని చాలా భయభ్రాంతులు చేస్తున్నారు. ఏదో వారు పాపం చేశారని కాదు, కానీ కేవలము యేసు ప్రభు వారు నమ్మినందుకు అంతగా క్రూరంగా హింసిస్తూ ఉన్నారు యేసయ్య బిడ్డలను. ఆ రోజుల్లో యేసు ప్రభు వారు ఆయన బ్రతుకున్నప్పుడు, ససడిగా ఉన్నప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు వారు బ్రతికారు. ఆ చివరి యేసు ప్రభు సిలువలో చనిపోయారు. ఆ తర్వాత పాతి పెట్టబడ్డారు యేసయ్య. మరలా మూడు రోజున తిరిగి లేచారు. ఆ తర్వాత శిష్యులు పరిచయం చేయటం ప్రారంభించారు. మేడగదిలోకి వెళ్ళారు, బాగా కనిపెట్టి ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అక్కడి నుంచి పరిచర్య విస్తరించబడింది. ఎక్కడ పట్టినా యేసు గురించి చెప్తున్నారు. ఇలాగ యేసు ప్రభు దగ్గరికి అందరూ వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు యేసు ప్రభు దగ్గరికి. ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉంటే కొంతమంది నచ్చక మెచ్చక, ఇదేంట్రా అంతా యేసు దగ్గరికి వెళ్తున్నారు, చర్చిలు చర్చి నిండిపోతున్నాయి, అందరూ యేసు దగ్గరికి వెళ్తే మనం ఏం కావాలి, మరి మన ఆచారాలు ఏం కావాలి అని చెప్పి కొంతమంది యేసు ప్రభు నచ్చని వారు యేసు ప్రభు నమ్మిన బిడ్డల్ని కొట్టడం ప్రారంభించారు. చర్చికి వెళ్తే కొడతాము, చర్చికి వెళ్తే బియ్యం కార్డు ఇవ్వము, చర్చికి వెళ్తే మీకు నీళ్ళు కట్ చేస్తాము, చర్చికి వెళ్తే మీ ఇంటికి కరెంట్ కట్ చేస్తాము, చర్చికి వెళ్తే మీకు గవర్నమెంట్ పాక రావాల్సింది మీకు ఇవ్వము అని ఇలాగ ఆంక్షలు పెట్టారు. అయినా కానీ చర్చికి వస్తూ ఉన్నారు జనాలు. అలాగని వీళ్ళని ఆపలేకపోతున్నారు అధికారులు. అప్పుడు ఏం చేస్తారంటే, ఇలా కాదురా, ఎలాగైతే ఇలా కొడితే ఇలా భయపడి పారిపోతారని చెప్పి చర్చి కాడికి వచ్చిన వాళ్ళు వచ్చి కొడుతున్నా ఉన్నారు, కర్రలు పెట్టి కొడుతున్నారు, కొంతమంది చంపేస్తున్నారు. అప్పుడు భయపడి అందరూ ఎటులటు పారిపోయారు. ఆ ఊరుని పెట్టి, ఆ యెరూషలేము అనే ఊరిని పెట్టి అందరూ ఎటోలు ఇటు పారిపోయారు, అటులటు ఎటు వీలుంటే అటు అందరూ పారిపోయారు. పిల్లల్ని తల్లులను తీసుకొని, అయ్యో బతుకుంటే ఎలాగోలాగ మనం మరి దేవుని సువార్త ప్రకటించవచ్చు, మరి అందరూ చనిపోతే ఎలాగని చెప్పేసి కొంతమంది శ్రమను తట్టుకోలేక వెళ్ళిపోయారు, ఊరు దాటి వెళ్ళిపోయారు.
అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ పక్క ఊరికి వెళ్ళిన తర్వాత, ఈ పక్క ఊరికి వెళ్ళిన తర్వాత, చుట్టూ ఊర్లకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చేసిన పని ఏంటంటే అక్కడ కూడా యేసయ్య మాటలు చెప్పడం ప్రారంభించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వీళ్ళు దేవుని బిడ్డలు ఇక్కడ యెరూషలేములో చిత్రహింస పెడతామని చెప్పేసి పక్క ఊరికి వెళ్తే అక్కడ కూడా వీళ్ళు వాక్యం చెప్పడం ప్రారంభించారు. యేసు ప్రభు సువార్త చెప్పడం ప్రారంభించారు. చూడండి, మన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా మన యేసయ్య వాక్యం చెప్పటం మాత్రం ఎప్పుడూ ఆపకూడదు. సమయం అనక అపసమయం అనక ఎప్పుడు యేసు ప్రభు వాక్యాన్ని అనేకులకు మనం చెప్తూ ఉండాలి. బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానం వస్తాయి. అవి ఎలా వచ్చాయి అలా వెళ్ళిపోతాయి. కానీ యేసు ప్రభు వాక్యం మాత్రం చెప్పటం మనం ఆపకూడదు. దేవుడి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆనాడు ఆదికాల సంఘంలో వారి మీదకి శ్రమలు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి పక్క దేశాలకి, పక్క ఊరికి వలస వెళ్ళి మరి అక్కడ కూడా సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని ఆశ్చర్యమైన కార్యం ఏంటంటే అక్కడ కూడా వాక్యం చెప్తా ఉంటే అనేకులు వాక్యానికి ఆ ఆకర్షితులయ్యి వాక్యం చేత పట్టబడి అనేకులు మారు మనసు పొంది బాప్తిసాలు తీసుకోవడానికి ప్రభు సహాయం చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరు వాక్యం చెప్తే? పెద్ద పెద్ద పాస్టర్లు కాదండి, చిన్న చిన్న విశ్వాసులు, సర్వసామాన్యులు దేవుని గురించి చెప్పినా కానీ అక్కడ కూడా జనాలు అనేకులు యేసు వైపు తిప్పుతూ ఉన్నారు, యేసు వైపు తిరగబడుతూ ఉన్నారు. అప్పుడు ఆ ఇలా జరుగుతున్న క్రమంలో అంతియోకియా అనే ఒక ఊరుంది, అంతియోకియా అనే ఊరు ఉంది. ఆ ఊర్లో ఇలా వాక్యం చెప్పారు వెళ్ళిన జనాలు. ఆ ఊరు నిండా ప్రజలు అయిపోయారు. చాలా మంది నమ్మారు ఆ ఊర్లో. చాలా మంది నమ్మితే ఎంత ఏమవుతున్నారు ఊర్లో ఎక్కువ ఆ దేవుని బిడ్డలు ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు ఒకళ్ళంటే పర్లేదమ్మా, ఇద్దరంటే పర్లేదు, చాలా మంది అయినప్పుడు ఒక పాస్టర్ గారు ఉండాలి కదా. అదే చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అంతియొకయలో చాలామంది దేవుని బిడ్డలు మరి ముందుకు వస్తున్నారు, ప్రభువుని నమ్ముతున్నారు. వీళ్ళకంటూ ఒక పాస్టర్ గారు కావాలని చెప్పేసి మరి యెరూషలేముకి ఒక వర్తమానం వెళ్ళింది. ఏమనంటే, అయ్యా ఇక్కడ చాలామంది యేసయ్యని నమ్ముకున్నారు, తెలుసుకున్నారు, యేసయ్య బిడ్డలుగా జీవిస్తున్నారు, ఇంకా ఎవరైనా అనుభవం కలిగినటువంటి సేవకులు ఉంటే మాకు పంపిస్తుందని చెప్పి ఈ వార్త ఈ అంతియొకయలో బాగా పరిచయం జరుగుతున్న సంగతి, జనాలు యేసయ్య వైపు తిప్పుతున్న సంగతి, యేసయ్య వైపు తిరుగుతున్న సంగతి, ఈ విషయాలన్నీ యెరూషలేములో ఉన్న ఆదికాల సంఘం నాయకులకు తెలిసింది. ఏమని తెలిసింది? అంతియొకయ ఊరిలో చాలా మంది క్రైస్తవులుగా మారుతున్నారు సంగతి వారికి తెలిసింది. అలా చెప్పండి.
అప్పుడు వారు ఏం చేశారంటే, పెద్దలు నాయకులు ఏం చేశారంటే, అక్కడ ఎవరైనా ఒక పాస్టర్ గారు ఉంటే బాగుంటుంది, వాళ్ళకి మంచి చెడు చెప్పడానికి, వారిని లీడ్ చేయటానికి బాగుంటుందని చెప్పి అక్కడికి ఆ బర్నబా అనే సేవకుని పంపించారు ఆదికాల సంఘ నాయకులు. హలో చెప్పండి, హల్లెలూయా. బర్నబాను పంపించారు. ఇప్పుడు ఈ బర్నబా వెళ్ళి వారిని చూసినప్పుడు వారందరూ దేవుని కృపచేత నింపబడినట్లుగా బర్నబా చూసి వారిని బట్టి ప్రభుని స్తుతించాడు, సంతోషించాడు. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. జనాలు మనం చూసినప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆ అలాగే మనలో ఉన్నటువంటి కృపని జనాలు కనుక్కోవాలండి. ఆమె చెప్పండి. ఎవరైనా ఒక వ్యక్తి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని చక్కగా చర్చికి వెళ్తున్నాడంటే ఆ వ్యక్తిని చూడడానికి కృప గుర్తు రావాలి. అబ్బా, ఇతనికి దేవుడు కృప అనుగ్రహించాడు, ఆ కృప చేత తిను రక్షించబడిన సంగతి ఆ వ్యక్తిని చూడంగానే కృప గుర్తుకొచ్చేటట్లుగా ఉండాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. బర్నబా అనే సేవకుడు అంత్యోకు వచ్చాడు. అంత్యోకులో ఉన్న ప్రజలను చూసినప్పుడు దేవుని బిడ్డను చూడంగానే బర్నబా కృపను చూసినట్లుగా, కృపనే వారి మీద ఉన్న కృపని చూసి బహుగా ప్రభుని స్తుతించినట్లుగా, సంతోషించినట్లుగా లేఖనాలు చదివిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత బర్నబా వచ్చాడు. చక్కగా వారందరికీ వాక్యం చెప్పడం ప్రారంభించాడు. ఏ వాక్యం చెప్పాడు తెలుసా? అపోస్తుల కార్యముల పుస్తకము ఆ పదకొండో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతున్నాను, ఏకీభవించండి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువుని స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. అందరికీ హెచ్చ హెచ్చరిక చేశాడంటే, ఏమని హెచ్చరిక అంటే, అబ్బాయి మీరు నమ్మితే నమ్మారు మంచిది, యేసు ప్రభు నమ్మటం మంచిది, మారు మనసు పొందడం మంచిది, యేసయ్య లోకరక్షణ తెలుసుకోవడం మంచిది. అయితే అన్నిటికంటే విలువైంది ఏంటంటే మీకు స్థిరమైనటువంటి హృదయం కావాలి, స్థిరమైన హృదయం కావాలని మరి ఆ బర్నబా బర్నబా వారికి తెలియచేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బర్నబా అంత్యోకలో ఉన్న సంఘ బిడ్డలందరికీ ఏం చేశారంటే, మీరు స్థిర హృదయముతో స్థిర హృదయముతో యేసుక్రీస్తు ప్రభువారిని హత్తుకోవాలని చెప్పాడు. ఏ హృదయంతో? స్థిరమైన హృదయంతో యేసు ప్రభువారిని హత్తుకోవాలి. కొంతమంది చూడండి, ఫస్ట్లో బాగుంటారు, కొంతమంది ఫస్ట్లో బాగుంటారు, కానీ ఉండంగా ఉండంగా భక్తి అంతా దిగజారిపోతూ ఉంటుంది. అలా ఉండొద్దు. మీరు మీరు యేసు ప్రభులోకి వచ్చారు, మంచిది, అయితే మీ హృదయాలు స్థిరంగా ఉంచుకోవాలి అని బర్నబా అంత్యోకలో దేవుని బిడ్డలందరికీ హెచ్చరిక చేశాడు, హెచ్చరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే బర్నబా సంగతి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, బర్నబా ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వ్యక్తి, విశ్వాసంతో నింపబడ్డ వ్యక్తి, అతడు మంచి వ్యక్తి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అపోస్తలుల గారి పుస్తకము, అపోస్తుల కార్యముల పుస్తకము పదకొండు అధ్యాయము ఇరవై నాలుగు వచనం ప్రకారము బర్నబా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు అని, బర్నబాలో విశ్వాసం ఉందని, అలాగే బర్నబా ఒక మంచి వ్యక్తి అని ఆయన గురించి ప్రభువారు మన సాక్ష్యం ఇస్తూ రాయించారు. దేవుని బిడ్డలారా చూడండి, ఒక నాయకుడు అనే వారికి ఒక నాయకుడు అనే వారికి ఖచ్చితంగా పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి. నాయకులు అంటే సేవకులు ఎవరైనా సరే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అనుభవం కలిగి ఉండాలి. ఖచ్చితంగా అతను మంచి విశ్వాసం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మతో నింపుకో నింపబడి ఉండాలి నాయకుడు. అలాగే నాయకుడు విశ్వాసముతో ఉండాలి, విశ్వాసముతో ఉండాలి. ఆ తర్వాత మంచి పేరు ఉండాలి. ఇవన్నీ సత్పురుషుడు అంటే మంచి పేరు. ఇలా బర్నబాకి మూడు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి, హల్లెలూయా. ఇప్పుడు అంత్యోక సంఘంలో బర్నబా అనే నాయకుడు అంటే పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారు అంత్యోక సంఘానికి బర్నబా అనే పాస్టర్ గారు వచ్చి ఇప్పుడు పౌలు అనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. మనం అప్పుడప్పుడు వాక్యం పౌలు పాస్టర్ గారు, పౌలు పాస్టర్ గారు అని అనేకులు వాక్యం చెప్తూ ఉంటారు కదా. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ పాస్టర్ గారు ఎక్కడున్నారంటే తార్సు అనే ఊర్లో ఉన్నాడు. ఏ ఊరు చెప్పండి? తార్సు. తార్సు అనే ఊర్లో పౌలు అనే పాస్టర్ గారు ఉన్నాడు. ఈ బర్నబా తార్సు అనే ఆ ఊరెళ్ళి పౌలు గారిని కనుక్కొని ఆయన తీసుకొని అంత్యోక సంఘానికి వచ్చాడు. ఇప్పుడు ఈ సంఘంలో ఎంతమంది పాస్టర్లు అంటే ఇద్దరు పాస్టర్లు. ఒక పాస్టర్ గారు ఏమో బర్నబా పాస్టర్ గారు, మరొక పాస్టర్ గారు ఏమో పౌలు పాస్టర్ గారు. ఇద్దరు కలిసి చాలా నెలలు వారికి వాక్యాన్ని ప్రకటించారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అప్పుడు విస్తారమైన జనం వచ్చారండి ఆ చర్చికి, ఆ సంఘానికి. ఎందుకంటే బర్నబా తక్కువడేం కాదు, పౌలు గారు తక్కువ, ఇద్దరు హేమాహేమీలు. సందు దొరికితే చాలు అన్ని మంచి మంచి వాక్యాలు చెప్తా ఉంటారు. కొంచెం గ్యాప్ వస్తే చాలు, కొంచెం అవకాశం వస్తే చాలు చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇలాగ ప్రార్థన చేసుకుంటా ఉపవాసాలు ఉంటా అలాగే చక్కగా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ సంఘం నిండా విస్తారమైన ఆత్మను చర్చి అంత బాగా ఫుల్ అయిపోతూ ఉంది. జనాలు బాగా ప్రభువుని తెలుసుకొని వస్తూ ఉన్నారు. అప్పుడు ఆ ఊర్లో మొట్టమొదటిగా దేవుని బిడ్డలందరికీ ఒక పేరు వచ్చింది, క్రైస్తవులు అనే పేరు వచ్చిందండి. దేవుని స్తోత్రం కలుగును గాక. క్రైస్తవులుగా పిలువబడ్డారు.
దేవుని బిడ్డలందరూ, శిష్యులు అందరూ క్రైస్తవులు వీరని ముద్రపడింది. వీరు క్రైస్తవులు, వీరు క్రీస్తుని ధరించిన వారని క్రైస్తవులుగా పిలువబడ్డారు మొట్టమొదటిగా అంతియోక అనే సంఘములో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈనాడు మనం కూడా ఈ రెండు వచనాల్లో నేను మీకు చెప్పాలనుకున్న మాటలు ఏంటంటే, మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాటలు ఏంటంటే, ఒకటి ఒకటి బర్నబా వెళ్ళి సౌలుని పిలుచుకొని ఇద్దరు కలిసి, బర్నబా గారు అలా పౌలు గారు ఇద్దరు కలిసి అక్కడ పరిచర్య చేశారు. మనం కూడా అందరితో కలిసి పరిచర్య చేయాలి. సంఘంలో కూడా అందరు కలిసి మెలిసి మనం ఉండాలి. ప్రేమ రాగాలతో మందిరంలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే మనల్ని అందరూ ఎలా ఏమని పిలవాలంటే మనల్ని క్రైస్తవులు అని పిలవాలి. Praise the lord. ఏమని పిలవాలి? క్రైస్తవులు, వీరు దేవుని బిడ్డలని పేరు పెట్టి మనకు పిలిచేటట్లుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈరోజు నా మాటలు మరి మీకు అర్థమైనని నేను అనుకుంటున్నాను. ఏమి నేర్చుకున్నామంటే, ఒకటి, శ్రమలు వచ్చినాయి, అందరు చెదిరిపోయారు. శ్రమలు వచ్చినంత మాత్రాన మనం ఖాళీగా కూర్చోకూడదు. అయ్యో శ్రమలు వచ్చినాయి, అయ్యో బాధలు వచ్చినాయి, అయ్యో ఇబ్బందులు వచ్చినాయి, ఏం చేయాలని మనం అలాగ ఖాళీ కూర్చోకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా కానీ యేసుక్రీస్తు వారి యొక్క సువార్త మాత్రం మనం ప్రకటిస్తూనే ఉండాలి. ఆనాడు ఆది కాలం సంఘ బిడ్డలందరూ ఎలాగైతే నా వంతుగా నేను ప్రకటించాలి యేసయ్యని, నా వంతుగా నేను ప్రకటించాలని అందరూ ఎవరికి వారిగా సువార్త ప్రకటించినట్లుగా మనము కూడా ఎవరికి వారిగా యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ఆ నామస్మరణ ప్రకటించినప్పుడు ఖచ్చితంగా అనేకులు ప్రభు వైపు త్రిప్పబడతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే ఆ తర్వాత మరి బర్నబా వచ్చైతే ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడని, ఆయనకు మంచి విశ్వాసం ఉందని, ఆయన మంచి సత్పురుషుడని బైబిల్లో రాశాడు ప్రభు. ఎలా ఉండాలి మనం? పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి, పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలి, విశ్వాసం చేత నింపబడాలి. దేని చేత నింపబడాలి? విశ్వాసం ఉండాలి. గుండెల్లో నా దేవుడు చేస్తాడు, నాకు నా ప్రభు మేలు చేస్తాడు, నాకు ఉపకారం చేస్తాడు, నా దేవుడు నాకు ఎన్నో ఉపకారాలు మేలులు ఈవుల చేత నన్ను పెంచి పోషిస్తాడని విశ్వాసం మనలో ఉండాలి. అలా చెప్పండి. ప్రభు చెప్పారు, ఆవు గింజంత విశ్వాసం చాలు, నువ్వు ఆ కొండను చూసి సముద్రంలో పడు అంటే కొండ వెళ్ళి సముద్రంలో పడిద్దంట. ప్రభు చెప్పారు, మనకు విశ్వాసం ఉండాలండి. చాలా మంది విశ్వాసులుగా పిలువబడతారు కానీ వాళ్ళ విశ్వాసం ఉండదు. కానీ మనకైతే దేవుని మహాకృప, దేవుడు ఎంతో సమృద్ధిగా విశ్వాసం ఇచ్చాడండి. ఇది దే కేవలం యేసయ్యకే మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ తర్వాత మరి వారందరూ యేసు ప్రభు వైపు తిప్పబడిన జనాల్ని వారు క్రైస్తవులుగా పిలవ పిలిచారంట. క్రైస్తవులుగా పిలిచారంట. ఏమని పిలిచారు? క్రైస్తవులు, వీరు క్రైస్తవులు, వీరు క్రైస్తవులు, వీరు క్రైస్తవులు అని పిలిచారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈనాడు ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన ఆశీర్వాదంలో మనల్ని కూడా ఏమని పిలవాలంటే క్రైస్తవులు అని పిలవాలి. ఆమె మనం కూడా వారిద్దరు సేవకులు కలిసి పనిచేసినట్లు మనం కలిసి పని చేయాలి, కలిసి ప్రార్థన చేయాలి, కలిసి ప్రభువుని స్తుతించాలి, కలిసి ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని కలిసి కీర్తించాలి, ప్రభు కోసం కలిసి ప్రాణభయంతరం పని చేయాలని యేసు నామములో దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నింపడాలి, విశ్వాసం చేత నింపడాలి, మంచి పేరు చేత నింపడాలండి. అటు కృపతో ప్రభు మనం నింపును గాక. దేవుడి మాటలు మన ఎన్నిక నీరు ఫలింపు చేసి నిత్యం మహిమ పొందును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. మహాగణ్య తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. ఈరోజు తండ్రి చక్కగా మీ శుద్ధీకరణ కూడికలో మీరు మాతో మాట్లాడారు, కృతజ్ఞత స్తోత్రాలు. శ్రమలు వచ్చినప్పుడు అయా ఆగిపోక సాగిపోయి సువార్త ప్రకటించమని చెప్పారు అయ్యా, కృతజ్ఞత స్తోత్రాలు. బర్నబావలి పరిశుద్ధాత్మ చేత నింపన్నట్లుగా, విశ్వాసంతో నింపన్నట్లుగా, మంచి పేరుతో నింపన్నట్లుగా సహాయం దయచేయండి అయ్యా. అలాగే పౌలు బర్నబా ఇద్దరు కలిసి పనిచేసినట్లుగా మేము కూడా నీ కృపలో నిత్యము కలిసి పనిచేయడానికి సహాయం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి, మమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరూ వీరు దేవుని బిడ్డలు అని ప్రభు సాక్ష్యం ఇచ్చినట్లుగా, క్రైస్తవులు పిలవబడినట్లుగా సహాయం దయచేయండి. కృపలో దీవించండి, కృపలో ఆశీర్వదించండి. ఈ పూట ప్రభు మీరు జరిగించిన ఈ యొక్క శుద్ధీకరణ మూడు రోజు కూడికను బట్టి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తూ ఉన్నాను నాదా. మరి రేపు ఆదివారం అయ్యే బలారాధన అన్ని బాగా జరిగించండి, మీరు మహిమ పొందండి, ప్రేమ ఇందులో మహిమ పొందండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే సోమవారం, మంగళవారం, బుధవారం సువార్త శుద్ధి కూడికలు బాగా జరిగించండి, మీరు మహిమ పొందండి. ప్రతి విషయంలో మీరు మహిమ పొందండి, పరిచయంతను బట్టి మీరు మహిమ పొందండి అయ్యా. పిడుల పరిచయం బట్టి మహిమ పొందండి, నా పరిచయం బట్టి మహిమ పొందండి. ప్రతి క్షణం, ప్రతి గడియ, ప్రతి మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి, మీరు మహిమ పొందండి అయ్యా. తల్లులు ఎంతో ప్రయాసతో ఆశతో ఇచ్చారు, ఆరోగ్యంతో దర్శించి మంచి శక్తి బలం తెచ్చండి. జయమనగా తల్లిని దర్శించి మంచి శక్తిని బలం తెచ్చండి. కుటుంబం దీవించండి, బిడ్డలకు అక్కడ అవసరాలు తీర్చండి. సంఘం అంతటి ద్వారా మీరు మాత్రం మహిమ పొందండి. కృపలో దీవించబడ్డ సంఘం, కృపలో ఆశీర్వదించబడ్డ సంఘం, కృపలో కొనియాడబడిన సంఘంగా తండ్రి మీరు మమ్మల్ని చేసి నిత్యం మీరు మహిమ పొందండి. నాదా, నీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచండి, కృపలో ఆశీర్వదించండి, కృపలో దీవించండి, కృపలో మహిమ పొందండి. యేసయ్యా, నీకును మాకును వ్యతిరేకమైన అడ్డుబండలన్నీ తొలగిపోను గాక, ఆటంకాలు తొలగిపోను గాక, అభ్యంతరాలు తొలగిపోను గాక, చెగశక్తులు తొలగిపోను గాక, కృప విస్తరించుగాక, బలం విస్తరించుగాక, నీ ప్రభావం విస్తరించుగాక, నీ సంకల్పం నెరవేర్చబడును గాక, నీకు వ్యతిరేక రూపించిన ప్రభావం అన్ని కూడా యేసు నామములో నిర్వీర్యమైపోను గాక.
నీ రక్తం చేత కడిగి శుద్ధీకరించి నిత్యమయం పొందండి. యేసయ్య, ఇప్పటికే పరిచర్య చాలా సహాయం చేశాం, కృతజ్ఞతలు చెల్లిస్తాం. అయ్యా, నిండారుగా మీకు మేము మొత్తం ప్రకటిస్తుంటాం. మా జీవం ఆధారం సర్వస్వమైన మా యేసునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం మా కన్న తండ్రి, ఆమేన్.